గురుగారు, ఇక వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా ఎలా ఉంది?
వృషభరాశి వారికి నాలుగు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలోనే చాతుర్గ్రహ కూటమి ఉన్నది. రవి, బుధ, శుక్ర, రాహువులు. కాలం అనుకూలంగా ఉంది. అదృష్టయోగం సూచితం. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా కృషి చేయండి. మీ సామర్థ్యాన్ని మీరు నిరూపించుకునే సమయం ఇది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. లక్ష్యాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి ఏకాగ్రతతో పనిచేస్తే విజయం లభిస్తుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోండి. శ్రేష్టమైన ఫలితాలు ఉద్యోగంలో లభిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. పురోగతి లభిస్తుంది. ఉద్యోగస్తులకు అభీష్ట సిద్ధి త్వరగా ఉంటుంది. పనిలో నిజాయితీ కనపడుతుంది. తద్వారా ప్రశంసలుంటాయి. వ్యాపారంలో బ్రహ్మాండమైన మేలు చేకూరుతుంది. వ్యాపార విస్తరణకు అవసరమైనటువంటి కాలం ఇది. లాభ శుక్రుడు అద్భుతమైన శుభాలను ఇస్తారు. ధనం విశేషంగా ఉంది. అందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం మంచిది. మీ సమయస్ఫూర్తి బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. నిరంతర సాధనతో మీ ప్రతిభ ప్రకాశిస్తుంది. కుటుంబ పరంగా ఆనందించే అంశాలున్నాయి.
వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నాలుగు గ్రహాలు సరైన పద్ధతిలో యోగిస్తున్నాయి. సరైన గ్రహాల యొక్క అనుకూలత లభిస్తున్నది కాబట్టి లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వృషభ రాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.